దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. మరి ఈ దిన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. ఈ దిన వాక్యము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మరి 2వ వచనాన్ని మనము చదువుకుందాం. ఈ రెండవ వచనాన్ని మనం అంతా చదువుకుంటే చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. అందులో నుంచి మరి ఒక చిన్న సెంటెన్స్ లాగా మనం తీసుకున్నప్పుడు, ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకొందురు అని ఒక క్వశ్చన్ అన్నమాట. ఇది ఈ రక్షణ అంటే ఏంటి? అది ఎవరికి ఇచ్చాడు దేవుడు? మరి ఎవరి కొరకు ఆయన చనిపోయారు? యేసుక్రీస్తు మరి మన కొరకు దేవుడే మానవుడిగా వచ్చి ఈ లోకంలో సిలువ మరణమును ఆయన పొంది, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థతనిచ్చాడు. మన పాపములన్నిటినీ ఆయన క్షమించాడు. ఆయన సమాధానంనిచ్చాడు. మరి మనను శ్రీమంతులుగా చేశాడు. ఇంకా ఆయన అనేకమైనటువంటి వాటిని ఇవ్వడమే కాకుండా మనకు గొప్ప రక్షణనిచ్చాడు. అంటే చనిపోయిన తర్వాత కూడా మరి మళ్ళీ మనము బ్రతికేటటువంటి కృప, అంటే ఆత్మకు మరణము లేకుండా మరి మనకు ఒక మార్గము ఆయన నిలిచాడు. ఈ యొక్క వాక్యాన్ని బోధించడానికి మరి అనేక మంది వాక్యాల ద్వారా, మెసేజెస్ ద్వారా, పాటల ద్వారా, మరి యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అద్భుతాల ద్వారా అనేకమైనటువంటి కార్యాలు మరి మన మధ్య ఆయన చేస్తున్నాడు, ఇంకా చేస్తూనే ఉన్నాడు, చేశాడు, చేయబోతున్నాడు. కానీ మనం ఇవన్నిటిని కూడా వాక్యాన్ని విని మరి దాని ప్రకారము జీవించకుండా ఏమి జరిగిందో మనకు బాగా తెలుసు. మరి దేవునికి అగేన్స్ట్గా జీవించినప్పుడు లేదా మనము గొనుగులు సనుగులు చేసినప్పుడు ఎటువంటి పనిష్మెంట్ వచ్చిందో మనకు తెలుసు. కాబట్టి మనము దేవునికి దూరంగా ఉండి ఏమీ చేయలేము. మరి ఇది అన్నీ తెలిసినప్పటికీ దేవునికి మనము ప్రాధాన్యతనివ్వకుండా మన సొంత తలంపులతో ఈ లోకమే శాశ్వతం అనుకొని, మనుషులను నమ్ముకొని మరి లోకంలోనే సంతోషంగా ఉంటూ దేవుడిచ్చినటువంటి రక్షణను, ఆయన మనకిచ్చినటువంటి ఆ యొక్క ఆయన మనకు తోడై ఉంటాడని చెప్పినటువంటి పరిశుద్ధాత్మను మనము లెక్క చేయకుండా, వాక్యాన్ని లెక్క చేయకుండా మరి మనము ఇష్టానుసారంగా ఆయన గృహంలో, అంటే ఆయన సృష్టిలో, ఆయన భూమిలో మరి మనము ఉంటూ ఇవన్నిటిని కూడా లోకంలో ఉన్న వాటన్నిటిని మనం అనుభవిస్తూ దేవునే మనం నిర్లక్ష్యం చేస్తే మరి తీర్పు దినమున మనము ఏ రీతిగా తప్పించుకుంటాం? కాబట్టి ప్రతి ఒక్క బిడ్డ ప్రతి ఒక్క విశ్వాసి లేదా మరి ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో, వారి జీవితంలో అద్భుతాలు చూశారో, మరి రుచి చూశారో, వారి జీవితంలో అనేకమైనటువంటి ఇరుకులు, ఇబ్బందులు, రోగాల నుండి, మంత్రశక్తుల నుండి, చీకటి శక్తుల నుండి, భయము, కీడు, అసమాధానము నుండి తప్పించినటువంటి దేవుని యొక్క ప్రేమ రుచి చూసి కూడా, if you are neglecting and getting back అన్నమాట, ఇంకా లోకంలో కలిసిపోయి లోకానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, లోక సంబంధంతో మరి మనము ఫ్యామిలీస్గా జత కట్టుకుంటూ, మరి మనము దేవునికి విరుద్ధమైనటువంటి పనులు చేసినప్పుడు మరి ఎలా తప్పించుకుంటారు? How can we escape? మరి జడ్జిమెంట్ డే ఒకటి ఉంది. మనకిచ్చినటువంటి జీవితాన్ని, మనకిచ్చినటువంటి తలాంతులను, మనకిచ్చిన సమయాన్ని, మన పట్ల చేసిన, ఇన్వెస్ట్ చేసిన ప్రతి దానికి కూడా దేవుడు ఒకరోజు లెక్క అడగబోతున్నాడు. వీరి యొక్క వాక్యము మనము గమనించుకొని మన రక్షణను, ఉచితముగా పొందినటువంటి యొక్క క్షమాపణ యొక్క రక్షణను మనం కాపాడుకుంటూ, మరి ఆయన యందు భయము భక్తి కలిగి విశ్వాసంతో ఆయనలో జీవించుటకు దేవుడు మనందరికీ కృప కలుగజేయును గాక. దేవుడు మనందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.